మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. హైదరాబాద్ లో ఫార్ములా ఈ రేస్ రద్దుపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని తెలంగాణ Deputy CM Bhatti Vikramarka అన్నారు. ఫార్ములా ఈ రేస్ వెనక్కి వెళ్లడంతో నష్టం జరిగిందని అంటున్నారని పేర్కొన్నారు. ఫార్ములా ఈ రేస్ పై ప్రజలు అందరికీ వాస్తవాలు తెలియాలని భట్టి విక్రమార్క తెలిపారు. ఓ కంపెనీకి లబ్ధి చేసేందుకు ఫార్ములా ఈ రేస్ పెట్టారని మండిపడ్డారు. ఫార్ములా ఈ రేస్ లో ముగ్గురు వాటాదారులు ఉన్నారన్న ఆయన ఫార్ములా ఈ రేస్ టికెట్లు అమ్ముకుని లబ్ధి పొందారని ఆరోపించారు. ఈ రేస్ విషయంపై ట్రై పార్టీ అగ్రిమెంట్ జరిగిందన్నారు. సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం అనుమతి లేదని చెప్పారు. అలాగే ఈ రేస్ వలన రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏమీ లేదని తెలిపారు. గత ప్రభుత్వం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిందని విమర్శించారు. ఈ క్రమంలోనే ప్రతి పైసా ప్రజల అవసరాలకే ఖర్చు చేస్తామని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.